Welcome to S V N news. Visakha నగరంలోని కమిషనర్ ఆఫ్ పోలీస్ కార్యాలయంలో ఈరోజు విశాఖ నగర్ police commissioner Shankhabrata Bagchi జర్నలిస్టుతో ప్రత్యేక ముఖాముఖి సమావేశంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా నగరంలో నెలకొన్న ప్రధాన సమస్యలు, వాటి పరిష్కారానికి పోలీస్ విభాగం తీసుకుంటున్న చర్యలపై కమిషనర్ స్పష్టత ఇచ్చారు. ప్రజల అభిప్రాయాలు తెలుసుకోవడం, మీడియా ద్వారా ప్రజలకు సరైన సమాచారం చేరవేయడం ఈ కార్యక్రమం ప్రధాన ఉద్దేశమని ఆయన తెలిపారు. ఇందులో భాగంగా తన వ్యక్తిగత ప్రయాణాన్ని కూడా పంచుకున్నారు కమిషనర్. ఐపీఎస్ అంటే కేవలం ఇండియన్ పోలీస్ సర్వీస్ కాదు, అది I promise public service అని నేను నమ్ముతాను అంటూ పోలీస్ సేవలో నిజమనే లక్ష్యాన్ని హృదయపూర్వకంగా వివరించారు.
తీసుకున్నాను. ఐపీఎస్, ఇండియన్ పోలీస్ సర్వీస్, అందులో లాస్ట్ ఎస్ మీద ఫోకస్ పెట్టాలి, సర్వీస్ మీద. సర్వీస్ లో ఎవరికి? As a public servant public కి సర్వీస్ ఖచ్చితంగా మేము చేయాలి. అంతా పక్కన పెట్టండి, service to the poorest of the poor. ఎందుకంటే వాళ్లకు ఎక్కడ జస్టిస్ దొరకదు. ఇప్పుడు వాళ్లకు జస్టిస్ ఎలా ఇవ్వాలి? మేము హండ్రెడ్ పర్సెంట్ పోలీస్ మారిపోతారు వన్ డేలో నా టెన్యూర్ లో నేను అనుకోను, అది సాధ్యం కాదు, అది జరగదు కూడా. సో అట్లీస్ట్ నా లెవెల్ నుండి స్టార్ట్ చేస్తే కొంత కొంత ఎఫెక్ట్ కింద కూడా వస్తుంది. మేము చిన్నప్పుడు విన్నాను, యథ రాజా తథా ప్రజ. కనీసం నేను ఎక్కడ పనిచేస్తే అక్కడ కొంతవరకు మార్పు వస్తుంది, హండ్రెడ్ పర్సెంట్ రాదు. ఎందుకంటే ఈరోజు పబ్లిక్ ఒక పోలీస్ స్టేషన్ వెళ్ళిన తర్వాత అక్కడ న్యాయం జరగకపోతే పోలీస్ స్టేషన్ నుండి కాల్ చేస్తున్నారు, నేను ఎస్ఐకి ఇన్స్పెక్టర్ కి చెప్తాను ఇలా చేయండి, కనీసం వినండి, తర్వాత ఎట్లా న్యాయం అక్కడ న్యాయం జరగకపోతే నా దగ్గరికి రావడం. సో మన దేశంలో కోట్ల కోట్ల మంది పేద ప్రజలు ఉన్నారు, వాళ్లకు న్యాయం చాలా చోట్ల జరగడం లేదు. సో కనీసం నేను ఎక్కడ పనిచేస్తాను అక్కడ పేద ప్రజలకు ఫోన్ నంబర్ ఇస్తే వాళ్ళు ఎప్పుడు ఫోన్ చేస్తారు. ఇప్పుడు నాకు తెలియదు ఆపోజిట్ సైడ్ ఎవరు ఉన్నారని, వాళ్ళు బాధ చెప్తే వినడానికి, ఓపిక వినడానికి ఎవరొకరు ఉన్నారు వైజాగ్ జిల్లాలో, వైజాగ్ నగరంలో. ఆ నమ్మకం వాళ్లకు కలగాలి, ఆ ధైర్యం వాళ్లకు ఉండాలి. తర్వాత హండ్రెడ్ పర్సెంట్ ప్రాబ్లమ్ సాల్వింగ్ భగవంతుడు కూడా కష్టం, భగవంతుడికి కూడా కష్టం. సో కానీ హండ్రెడ్ పర్సెంట్ ప్రాబ్లం వినడానికి ఆ ఎవరొకరు ఉండాలి, అది నేను అనుకున్నాను. అండ్ అందుకే నేను ఫస్ట్ డే నుండి ఎక్కడ ఫస్ట్ నిజామాబాద్ లో చేయలేకపోయాను. నేను ఇంతకుముందు మూడు జిల్లాలో పనిచేశాను, ఉమ్మడి నిజామాబాద్ లో చేయలేకపోయాను, ఎందుకంటే అప్పుడు మొబైలే లేదు. టూ థౌజండ్ టూ గురించి చెప్తున్నా. కానీ కర్నూలులో కూడా ఇలాగే చేశాను, గుంటూరులో కూడా ఇలాగే చేశాను. అండ్ మా టెన్యూర్ చెప్తే నా బెస్ట్ టూ టెన్యూర్స్ వచ్చేసి నాకు చాలా సాటిస్ఫాక్షన్ వచ్చింది. ఫస్ట్ ఏఎస్పి జమ్మలమడుగు కడప జిల్లా, నంబర్ టూ కర్నూలు జిల్లా ఎస్పీగా చాలా సంతోషం వచ్చింది. అక్కడ సిక్స్ మంత్స్ చేశాను, తర్వాత ఐఎస్బికి వెళ్ళిపోయాను. ఈ రోజు కూడా మీరు జమ్మలమడుగులో అప్పుడు టూ థౌజండ్ Two thousand one ఈ టూ ఇయర్స్ నేను పనిచేసిన అప్పుడు ఎవరు రిపోర్టర్ గా ఉంటే, మీ ఫ్రెండ్స్ ఉంటే వాళ్ళతో అడగండి, వాళ్ళే చెప్తారు. కర్నూలులో నేను టూ థౌజండ్ సెవెన్ ఎయిట్ పనిచేశాను సిక్స్ మంత్స్. అప్పుడు కర్నూలులో రిపోర్టర్స్ వాళ్ళు కూడా చెప్తారండి, పబ్లిక్ కూడా చెప్తారండి, జమ్మలమడుగు కూడా, కర్నూలు కూడా. నెక్స్ట్ గుంటూరు. గుంటూరు అంత సాటిస్ఫాక్షన్ రాలేదు, ఎందుకంటే టెన్యూర్, షార్ట్ టెన్యూర్ ప్లస్ పెద్ద జిల్లా. But now this Vizag tenure also నాకు చాలా సంతోషం వచ్చింది. ఇక్కడ పబ్లిక్ తరపున, ప్రెస్ తరపున అన్ని విధంగా మాకు కోఆపరేషన్ వచ్చింది. అండ్ పాలిటీషియన్స్, రాజకీయ నాయకులు కూడా ఆ, చాలా కోఆపరేటివ్ అండ్ ఫ్రెండ్లీగా నాకు ఆ, నేను అనుకుంటున్నా. మన రాష్ట్రంలో ఇంతవరకు ఎప్పుడూ పనిచేయలేదు వైజాగ్ లో. సో ఈ last one year one month అనుకోండి, వెరీ సాటిస్ఫైయింగ్ అండ్ నాకు చాలా చాలా సంతోషంగా ఉంది ఇక్కడ పనిచేయడం. నేను ఫస్ట్ కూడా చెప్పాను, అదృష్టంగా భావించాను ఇక్కడ పోస్టింగ్ రావడం. ఇప్పుడు కూడా భావిస్తున్నా. ఎన్ని రోజులు ఇంకా పనిచేస్తానో తెలియదు, కానీ ఎన్ని రోజులైనా సరే నాకు రెగ్యులర్ గా వార్త వస్తుంది, ఆ, రేపు వెళ్ళిపోతారు, ఎల్లుండి వెళ్ళిపోతారు. పర్వాలేదు, ఇప్పుడు మన గవర్నమెంట్ జాబ్ లో ట్రాన్స్ఫర్ తప్పదు, ఎప్పుడు జరుగుతుంది. మేము ఎప్పుడైనా రెడీగా ఉంటాం. ఆ, మా వైఫ్ కి కూడా చెప్పి ఉంటాం, అంతా ప్యాక్ చేసి పెట్టు, రేపు ఆర్డర్ వస్తే రేపే వెళ్ళిపోవాలి. కానీ ఎన్ని రోజులు ఉన్నా సరే, సో నాకు చాలా సాటిస్ఫాక్షన్ ఉంది. ఆ, నేను వైజాగ్ ప్రజలు, మీడియా, పాత్రికేయులు, ఆ, అంటే ఇది ఫేర్వెల్ స్పీచ్ అనుకోకండి, ఆ, నేను I'm very grateful. అందరికీ కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తాను.